హాయ్ అండి అందరికీ. ముందుగా వచ్చేసి బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. ఇవాళ వచ్చేసి మా దగ్గర కూడా ఇవాళనే, అంటే కొంతమంది దగ్గర శ్రావణంలో, కొంతమంది దగ్గర అలా అవుతాయి కదా. సో మాకు మాత్రం హైదరాబాద్తో పాటు ఇవాళనే అవుతాయి. సో ముందుగా లేసేసి ఇంకా నేను ఫస్ట్ కిందికి వెళ్ళి మొత్తం నీట్గా చిమ్మేసుకొని వాటర్ వేసి అంతా కడిగేసి ముగ్గు పెట్టుకున్నానండి. సో వరండా అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇవాళ అంతా క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. నేను అందుకే ఇంకా ముందు రోజు ఇంకా వీలైనంత వరకు నేను పని అంతా చేసుకున్నాను. సో ఇంకా పైకి వచ్చేసి మొత్తం వరండా అంతా కడగాలి కదా, స్టెప్స్ అంతా నీట్గా ఊకేసి ఇంకా బట్టలు అనేది నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకుని ఆ వరండా కూడా క్లీన్ చేసేసి కడపగిన అంతా కడిగేసి ఇంకా ఇక్కడ కూడా ముగ్గు పెట్టేసుకొని ఇంకా పిల్లలు లేసే లోపల నేను హాట్ వాటర్ కూడా పెట్టేశానండి. ఇంకా పిల్లలకు స్నానం చేపించేసి ఒకటేసారి బట్టలు ఉతికేసి నేను ఫ్రెష్ అప్ అయిపోతే అయిపోతుందని. సో నేను అంత లోపల వచ్చేసి ఇంకా బయట పని అయిపోతే మళ్ళీ లోపలికి వచ్చి ఇల్లంతా నీట్గా ముందుగా సదిరేసుకున్నానండి. ఇల్లంతా నీట్గా సదిరేసి ఇంకా ఇల్లంతా నీట్గా ఊక్కుంటూ వచ్చాను. ఇంకా అంతా ఊకేసి ఇంకా మాపేయడమే అండి. పిల్లలు కూడా లేచారు. సో వాళ్ళు బ్రష్ చేసుకునే లోపల నాకు ఈ పని అయిపోతుంది. ఇక పండుగ అంటాం కానండి, పండుగ రోజే పని ఎక్కువ ఉంటుంది, అస్సలు పని తీరదు. ఎంత చేసినా కొద్దీ చేయాల్సి వస్తుంది. ఇంకా ఈ పనికి మనం ముందు రోజు నుంచి ఇంత ప్రిపరేషన్ చేస్తేనే ఇంక ఇంత మట్టుకుంది, లేకపోతే మనం ఇంకా అదే రోజు చేయాలంటే అసలు డే సరిపోదు మనకు, లేడీస్కి ఇంకా చాలా ఇబ్బంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్ను లేసి ఏడుస్తున్నాడు నాతో పాటు. సో ఇంకా అలానే మాట్లాడుకుంటూ ఇంక ఇల్లంతా నీట్గా మాపేసుకుంటూ వచ్చేసానండి. ఇంకా నాకు అయిపోయింది. కిచెన్లోకి వచ్చేసి నైట్ దోమేసుకున్న అంట్లన్నీ ముందుగా నీట్గా సదిరేసుకున్నాను. సదిరేసుకొని ఇంకా నైట్ది దోశ బ్యాటర్ నిన్ననే కదా దోశకు పెట్టాను. ఇంకా దోశ అనేది బయట పెట్టేసి ఇంకా దోశకు వచ్చేసి తొందరగా పల్లి చట్నీ ఒకటి చేసేస్తే అయిపోతుందని ఫస్ట్ కౌంటర్ టాప్ అంతా నీట్గా సదిరేసానండి. ఇంకా సదిరేసుకొని నేను పల్లీ చట్నీ కోసం కడాయి పెట్టేసి కొద్దిగా నూనె, పచ్చిమిర్చి, పల్లీలు వేయించేసుకున్నానండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఫ్రై చేసుకున్నాను. అండ్ 2 రెక్కల చింతపండు కూడా వేసాను, ఉప్పు వేసాను టేస్ట్కి తగ్గంత. అండ్ ఇందులో వచ్చేసి కొన్ని పుట్నాలు యూజ్ చేశానండి, అవి కూడా వేసేసి బాగా ఫ్రై అనేది అయిన తర్వాత మిక్సీ చేసుకున్నానండి. మిక్సీ చేసేసుకొని పోపు వేసేసాను. పోపు వేసేసి ఇంకా పిల్లలకు తినడానికి పెట్టేశానండి. పిల్లలు తింటున్నారు. ఇంకా వాళ్ళు తినే లోపల నేను వాళ్ళకి పెట్టేసి ఇంకా నేను బట్టలు అనేది వాష్ చేయడానికి వెళ్ళిపోయాను. ఇంకా బట్టలు ఉతకడానికి నాకు గంట పట్టిపోయిందండి. ఇంకా బట్టలన్నీ నీట్గా వాష్ చేసేసి ఇంకా మా వారితో అదే మాట్లాడుతున్నాను, వెళ్ళి పూజ సామాన్ తీసుకురమ్మని. ఇంకా ఆయన వెళ్ళిపోయారు. ఆయన వచ్చే లోపల నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోతుంది. పిల్లలది అయితే అయిపోయింది కదా. సో ఇంకా టెంపుల్కి వెళ్ళాలి, ఇంట్లో పూజ గిన్నె చేసేసి ఇంకా నాకు బట్టలు అయిపోతే ఇంకా సగం పని అయిపోతుందండి. ఇంకా కుకింగ్ ప్రాసెస్ కూడా ఉంది కదా, మళ్ళీ వంటకు లేట్ అవుతుంది. సో ఇదంతా చేసేసుకొని ఇంకా మీరు ఏ ఏ టెంపుల్స్కి వెళ్తారనేది కూడా కామెంట్ చేసేయండి. మేమైతే మైసమ్మ పోచమ్మ టెంపుల్స్కి వెళ్తామండి. ఇంకా ఆ టెంపుల్స్కి ఇక ఈ కాలనీలోనే ఉన్నాయి దగ్గరనే. సో ఇక వెళ్ళేసి రావాలి.
మాకు వచ్చేసి బోనం లేదండి. మా అమ్మ వాళ్ళకు ఉంది కానీ మా అత్తయ్య వాళ్ళకి బోనం లేదు. సో మేము ఖాళీ దేవునికి నైవేద్యం అనేది వండి బెల్లం శాఖ అనేది మాత్రమే పెడతాము. సో నేను వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయేసి ఫస్ట్ దేవునికి బియ్యం అనేది కడిగేసానండి పరమాన్నం కోసము. ముందుగా అది పెట్టుకునే లోపల నేను ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ కూడా అయిపోతుంది కదా అని. సో ఇంకా నేను పెట్టేసాను స్టవ్ మీద, అది ఆన్ చేసేసి. ఇంకా నేను సగ్గు బియ్యం కూడా ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి, నానబెట్టుకుంటే మంచిగా అవుతాయి. ఇంకా మా వారు పువ్వులు తీసుకొచ్చారు. ఇంకా పువ్వులన్నీ నీట్గా అలానే ఉంటాయి కదా, కొన్ని నీళ్ళు చల్లేసి నేను దేవుని పటాలకు మొత్తం మళ్ళీ ఫ్రెష్ పువ్వులు పెట్టేసి నీట్గా సదిరేసానండి. ఇంకా ఇది ఉడికే లోపల నేను అక్కడ చేసే పనులు అక్కడ చేస్తున్నాను. సో ఇక్కడ మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అనేది చేసుకున్నానండి. ఇంకా నైవేద్యం అవుతే ఇంకా నేను పూజ చేసేసి వెళ్ళడమే. ఇంకా ఒత్తులు మాత్రం డైలీ చేంజ్ చేస్తానండి, పువ్వులు ఒత్తులు మాత్రం డైలీ చేంజ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి దీపారాధనకి ఇంకా నాకు టైం పడుతుంది చేయడానికి. ఈ ఫెస్టివల్కి వచ్చేసి ఇంకా నాకేం వెళ్ళాలన్నంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, అంటే అంతగా ఇంకా ఏం చెయ్యరు కదా. మా దగ్గర బోనాలు అనేది బాగా అవుతుంది మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ. బట్ ఇంకా వర్షం కూడా పడుతుంది కదా, అందువల్ల ఇంకా మేము వెళ్ళలేదండి. ఇక్కడ నాకు రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఇంకా రైస్ అయిపోతే నేను ఇంకా అది కొద్దిగా ఉడికినాక మీరు వచ్చేసి అందులోనే సగ్గుబియ్యం వేయాల్సి వస్తుంది. నేను అంతలోపల కొంచెం ఇలాచీ కూడా దంచుకోవాలండి. ఇలాచీ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కొంచెం నెయ్యిలో వేయించుకోవాలి. నేను ఆ ప్రాసెస్ అనేది చేస్తున్నాను. ఇంకొచ్చేసి ఇంకా మా వారు ఇంకా అంత సామాన్ పూజ సామాన్ గిన్నె తీసుకొచ్చేసారు. ఇక మొత్తం అన్నీ సర్దుకుంటున్నానండి దేవుని కాడికి ఏమేమి పెట్టుకోవాలని. నేను మాత్రం కొబ్బరికాయ, అగరబత్తీలు, కుంకుమ, పసుపు, బెల్లం శాఖ, యాపాకులు వేసుకొని పువ్వులు, దేవునికి పరమాన్నం కొద్దిగా పెరిగేసి తీసుకెళ్తామండి. అందులోనే కొద్దిగా ఉడికినాక సగ్గుబియ్యం వేసి కాస్త ఉడికినాక ఇంకా బెల్లాన్ని ముక్కలుగా దంచి అందులో వేసుకున్నాను. అలా దగ్గర పడాలండి, వాటర్ అంతా దగ్గర పడేంత వరకు. ఇంకో స్టవ్ మీద వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్కి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులోనే డ్రై ఫ్రూట్స్ అని వేయించేసి మీ దగ్గర ఏముంటే అవి అవైలబిలిటీ ఉన్నాయి దాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక 4 ఇలాచీలని కచ్చాపచ్చిగా దంచి వేసేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించేసుకొని అందులో వేసుకోవడమే, వేసేసి కలిపేసేయాలండి. సో ఇక్కడ నాకైతే ప్రాసెస్ అనేది అయిపోయింది. ఇంకా ఇక్కడ అయిపోతే ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి టైం పడుతుంది. మళ్ళీ లంచ్ కూడా చేయాలి కదా, ఇంకా ఆ ప్రిపరేషన్ కూడా ఉంది. మనకు మాత్రం ఏ పండుగ వచ్చినా కూడా అందరికీ హ్యాపీగా అంటే వీక్ ఆఫ్ అని లీవ్స్ అని అన్నీ ఉంటాయి. కానీ మన లేడీస్కి మాత్రం పండుగ వస్తే డబల్ పని అవుతుంది, సండే వస్తే డబల్ పని అవుతుంది. అసలు ఏ టైంలోనైనా రెస్ట్ అనేది ఉండదు. ఒకవేళ బయట వర్కింగ్ ఎంప్లాయీస్ అయినా సరే బయట వర్క్ చేసుకుని వచ్చినా కూడా పండుగ రోజు మళ్ళీ యథావిధిగా ఇంట్లో మాత్రం ప్రాసెస్ అనేది అయితే చేయాలి కదండి. సో అది మాత్రం తప్పదు. ఇక ఏదున్నా మనం ఇంకా లేడీస్కి దేవుడు అలా పెట్టాడు, సో అదే చేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా నాకు పరమాన్నం దగ్గరకు అయిపోయిందండి. పరమాన్నం అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దేవునికి నైవేద్యం అనేది ఫస్ట్ పెట్టేసి దీపారాధన చేసేసి ఇంకా పిల్లల్ని అంతా రెడీ అయిపోయి కిందికి వెళ్ళిపోమన్నానండి. ఇంకా ఫ్రూట్స్ వచ్చేసి నా దగ్గర జామకాయ ఉండే అండి. సో నేను ఇంకా అవి కూడా తీసుకొచ్చారు మా వారు ఇప్పుడే. ఇంకా అవే దీపారాధనకి పెట్టేసి నేను దేవునికి నైవేద్యం అనేది పెట్టేశాను. ఇంకా హారతి ఇచ్చేసి అందరం దేవునికి మంచి ఎల్లప్పుడూ మనమందరం సంతోషంగా ఉండాలి, ఎవరికి ఏ ఆటంకాలు రావద్దు, ఎవరు అనుకునే వాళ్ళు పనులు అనేటివి కావాలని దేవునికి మంచి దండం మనస్ఫూర్తిగా పెట్టుకున్నానండి. మీ అందరు బాగుండాలని. సో ఈ పండుగ నుంచి అయినా మనం అనుకునే అన్నీ జయించాలని అనుకున్నాను. సో ఇక అంతా అయిపోయిందండి, బొట్లు పెట్టుకున్నాము, ఇంకా కిందికి వెళ్ళిపోయాము. మీరు కూడా ఇలానే చేస్తారా? ఎవరెవరు అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది కదా ఒక్కొక్క టైంలో. సో మీరు ఎలా చేస్తారు అనేది కూడా కమెంట్ చేసేయండి. సో నేను ఇక్కడైతే పూజ దీపారాధన అయితే అయిపోయిందండి నాకు. పిల్లలు కూడా నైవేద్యం పెట్టేసుకున్నారు. ఇంకా మేము టెంపుల్స్కి కూడా వెళ్ళామండి. టెంపుల్స్ వచ్చేసి ఇందులో పెట్టలేదు నేను, టెంపుల్స్ సపరేట్గా మీకు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను దేవునికి వెళ్ళేసి వచ్చినాక చికెన్ ఫ్రైకి ఫస్ట్ రైస్ కుక్కర్ మళ్ళీ ఏమైందో అండి, మళ్ళీ రావట్లేదు. ఇంకా నేను స్టవ్ మీద రైస్ పెట్టేసాను ఒక స్టవ్ మీద, ఇంకో స్టవ్ మీద వచ్చేసి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నాను. ఇంకా చికెన్ మాత్రమే తీసుకొచ్చారు మా వారు, ఇంకా ఎవరు లేరు కదా అని ఇంకా అదొకటే తీసుకొచ్చేసారు. ఇంకా అది ఫ్రై చేద్దాం, మొత్తం కర్రీ లాగా కాకుండా సింపుల్ ప్రాసెస్లో ఆల్రెడీ 3 అవుతుందండి. సో అందువల్ల నేను ఇంకా ఎర్లీగా చేయాలి కదా. కొంచెం సాజీరా ఒక పట్టా వేసేసి 4 పచ్చిమిర్చి కూడా వేసాను. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకుని వేసుకున్నానండి. ఆనియన్ అనేది బాగా మగ్గనివ్వాలి. బాగా ఫ్రై అనేది అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను ఫ్రెష్గానే పట్టుకున్నాను, అది వేసేసేయాలి. అది వేసేసి ఇంకా మనం ఆనియన్ పేస్ట్ అనేది ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఎంత ఫ్రెష్గా వాడితే మసాలాలు అంత టేస్ట్ అనేది వస్తుంది. సో నేను ఎక్కువ శాతం అయితే అలానే చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అక్కడి సైడ్ అన్నం కూడా పెట్టేసాను, అది ఉడుకుతుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేసాను. కలిపేసాక ఇంకా నేను చికెన్ పీసెస్ని మంచిగా సాల్ట్ వేసేసి 2-3 టైమ్స్ వాష్ చేశానండి. వాష్ చేసిన పీసెస్ అన్నీ ఇందులో వేసేసుకొని ఫ్రై అనేది చేసుకోవాలి. అంటే ముక్క గట్టిగా డ్రై అయిపోవాలి. దానికి ముప్పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసాను. ఇంకేసేసి లిడ్ పెట్టేశానండి. లిడ్ పెట్టేసి ఇక క్లోజ్ చేసేసాను. అంత లోపల వచ్చేసి నేను మళ్ళీ వెళ్ళేటప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా మీద నుంచి చల్లేసుకున్నానండి. సో ఇక్కడ నేను ఇది ఫ్రై అయ్యే లోపల ఇంకా ఇల్లంతా నీట్గా చదిరేసుకుంటున్నాను. ఇంకా టెంపుల్కి వెళ్ళే ముందు అంటే వెళ్ళే ముందు హడావిడి అవుతుంది, వెళ్ళొచ్చినాక కూడా హడావిడి అవుతుంది కదా, అంత క్లమ్జీ క్లమ్జీగా ఉండే. సో ఇంకా ఇదంతా సదిరేసుకొని దేవుని దగ్గర నుంచి వచ్చిన సామాన్ అంతా తీసి మళ్ళీ సదిరేసుకొని ఇక మేము ఆకలి అవుతుందంటే పరమాన్నం వండాను కదండి, అది ఫస్ట్ తిన్నాము అందరం. ఫస్ట్ తినేసి ఇంకా నేను ఈ వంట ప్రాసెస్ అనేది చేస్తున్నాను. ఇంకా తినే వరకు 4 అవుతుంది ఎలాగో, ఇవాళ 3 అవుతుందండి కుకింగ్కే.
సో 1 అవర్ అన్న టైం పడుతుంది కదా కుక్ అవ్వడానికి. సో నేను ఇంకా అది మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు పెట్టాలి. సో ఇక నేను అదంతా టేస్ట్కి తగ్గంత సాల్ట్ అండ్ కారము 1 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల గరం మసాలా వేసేసాను. డైరెక్ట్గా వేసేసి ఇంకేం వేయలేదు. అది మొత్తం దగ్గర పడేంత వరకు పెట్టేసి మంచిగా డ్రై అనేది అవ్వాలి. తిక్కుగా గట్టిగా పడుతుంది ముక్క. సో అలా అయ్యేంత వరకు పెట్టేసి అది బాగా మగ్గిన తర్వాత లాస్ట్గా మీరు నా దగ్గర ఇప్పుడు మీ దగ్గర కొత్తిమీర కానీ పుదీనా కానీ అలా ఉంటే ఆప్షనల్ అవి వచ్చేసేసుకోవచ్చు. నేను ఒక లెమన్ కూడా పిండి వేసేసానండి. లాస్ట్గా కొద్దిగా పచ్చి ఆనియన్ అనేది మీదిగా జల్లాను, కొద్దిగా కరివేపాకు చేసేసి దింపేసానండి. ఇంకొక అది ఫ్రై అనేది అయిపోయింది. అంత లోపల వచ్చేసి నేను కర్రీ కోసము ముందుగానే మ్యారినేట్ చేశానండి. దీన్ని చికెన్ని ముందుగా నీట్గా వాష్ చేసుకున్నాక పసుపు, సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసాను. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో పీసెస్గా కట్ చేసి వేసేసి బాగా మసాలా అంతా ముక్కలకు పట్టేలా చేయాలండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇలా మంచిగా పిసుక్కుంటూ కలపడం వల్ల ముక్కకు బాగా పడుతుంది. ఏదైతే ఆయిల్ అనేది హీట్ అయిందో అందులో ఇది వేసేసి ఇంకా లిడ్ పెట్టి క్లోజ్ చేయడమే. ఆల్రెడీ ఇందులో అన్నీ వేసాం కాబట్టి ఇంకేం వేసుడు ఉండదు. ఇలా ఎప్పుడన్నా చెయ్యండి మీరు, టేస్ట్ బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇది పాతకాల పద్ధతిలోనే ఇలానే చేస్తుండేనంట అండి. మనం ఇప్పుడేమో అన్నీ ఫ్రై చేస్తాం డీప్ ఫ్రైలో, బట్ ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది అప్పుడప్పుడు. ఇంకా నేను ఫ్రై చేశాను కాబట్టి ఇది కర్రీ కోసం ఇలా చేసేసాను. అన్నీ ఒకటి దగ్గర వేసి కలిపి పెట్టాను. ఇది వచ్చేసి మా నాన్నమ్మ బాగా చేస్తుండే అండి. ఇలా అప్పటికప్పుడు హడావిడిగా తొందరగా అయిపోతుంది. లాస్ట్కి ఇక మీకు ఆప్షనల్ లెమన్ పిండేసుకొని దించేయడమే. కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఇంకా నేను ఇంకా ముక్క అనేది ఉడికేంత వరకు సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఆ వాటర్ అంతా దగ్గరికి అయిపోయి నూనె అనేది మీదికి తేలుతుందండి. అప్పుడు వచ్చేసి మీరు ధనియాల పొడి కొంచెం వేసేసుకొని ఇంకా మీకు వాటర్ కావాలంటే వేసేసుకోండి, లేకుంటే లేదు. ఇక దీన్ని నాకు చాలు, నేను దింపేశానండి. కర్రీ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు ఆకలి అంటున్నారు. సో పిల్లలకు ఇంకా అందరం ఒకటేసారి మా వారు ఇంకా అందరం కలిసి తిన్నామండి. ఇంకా చికెన్ ఫ్రై మార్నింగ్ చేశాను కదా పరమాన్నం, ఇంకా అది కూడా పెట్టేసుకొని తిన్నాము. ఇంకా దాంట్లో అంచుకి ఒక ఆనియన్ కట్ చేయమంటే ఇంకొక ఆనియన్ కూడా కట్ చేసేసానండి. ఇంకా పెట్టేసుకొని మేమైతే తిన్నామండి. మీరు అందరు తిన్నారా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫెస్టివల్ అనేది తప్పకుండా కమెంట్ చేసేయండి. మా దగ్గర మాత్రం టెంపుల్స్ దగ్గరనే ఉన్నాయండి. సో పాటలు అయితే నాన్ స్టాప్గా మ్యూజిక్ వినిపిస్తూనే ఉంది. సో తిన్నాకైతే ఇన్ని అంట్లు అయిపోయాయండి. ఇంకా నేను కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యాను. నాకు మార్నింగ్ నుంచి ఇంకా చిరాకు చిరాకుగా ఉండే మొత్తం అని చెప్పి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ అంట్లన్నీ నీట్గా వాష్ చేసేసాను. ఇంకా మా అదే పండుగ అనేది ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ పండుగ అంటాం కానీ అసలు ఇక్కడ చూడండి, నేను ఎక్కడ ఖాళీగా అనేది లేదు. రోజు చేసే పని చేశాను. బట్ చేశాను కానీ ఇష్టం కొద్దీ చేశాను, ఏది చేసినా కూడా. ఎందుకంటే పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఇది చేయడం చిన్న విషయం కాదు. ఎవరి సపోర్ట్ లేకుండా చేసుకోవడం అంటే అది చేసే వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. మీకు చూడడంలో ఇది కొంచెం సేపే అనిపిస్తుండొచ్చు, కానీ నేను ఇది చేయడానికి ఎంత ఇబ్బంది పడతానో అది నాకే తెలుసు నేను చేసేటప్పుడు. అండ్ మధ్యలో ఇక టైం దొరికినప్పుడు మాత్రం ఎడిటింగ్ అలాంటివి చేస్తాను. ఒక 2 అవర్స్ దానికి కూడా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. నేను డే అంతా కష్టపడ్డది మీకు ఒక 10-15 మినిట్స్లో వీడియో అనేది మొత్తం కనిపిస్తుంది, కానీ అది అంత ఈజీగా ఉండదండి. జస్ట్ ఇలా పెట్టాను అని అనుకుంటారు కదా, చాలా ఉంటాయి దాని వెనుకకు. పిల్లల్ని మేనేజ్ చేసుకోవడము, వాళ్ళు ఏడవడము, వాళ్ళకి తినిపించడం, వాళ్ళని సంలాయించడం, ఇలా ఎన్నో మేనేజ్ చేసుకుంటూ చేయాల్సి వస్తుంది. జస్ట్ ఇంట్లో కూర్చొని చేయడమే కదా అని అంటారు కొంతమంది. అది అలా అంత ఈజీగా కాదు ఏ పనైనా కూడా. సో అంటే నేను ఏమంటున్నాను అంటే మెచ్చకపోయినా పర్లేదు కానీ డిసప్పాయింట్ చేయొద్దు. సో ఇలా చేసేవాళ్ళు ఎంకరేజ్ చేయాలి కొంచెం. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల, మీరు కమెంట్ చేయడం వల్ల అదొక బూస్టింగ్ లాగా అవుతుంది, సపోర్ట్ అనేది దొరుకుతుంది. అరే అర్థం చేసుకుంటున్నారు కదా అని. సో అంతే అండి. ఇంతకు.